హలో అండి, ఎప్పటి నుంచో అయితే ఈ శారీని ఏం చేయాలో అర్థం కాలేదండి. చాలా రోజుల నుంచి ఈ శారీ అయితే తీసానే కానీ ఏం కుట్టాలా ఎలా కుట్టాలా అని అర్థం కాక అయితే శారీని అయితే పక్కన పెట్టేస్తున్నానండి. మా పాప అయితే ఫెస్టివల్ కూడా వచ్చేస్తుంది, అందరి స్టిచ్చింగ్ అయితే చేస్తున్నావు, నా ఫ్రాక్ మాత్రం స్టిచ్చింగ్ చేయడానికి నీకైతే టైం కలవదు మమ్మీ, నాకు ఎలాగైనా సరే కంపల్సరీగా నాకు వినాయక చవితికి ఫ్రాక్ అయితే కావాలని ఖచ్చితంగా చెప్పేసిందండి. ఇప్పుడు ఈ ఫ్రాక్ అయితే నేను స్టిచ్చింగ్ చేయకుండా ఇంటికి వెళ్తే మాత్రం మా అమ్మాయి అయితే నన్ను అయితే ఇంట్లో కూడా ఉండనీదు, ఇది మాత్రం పక్కాగా చెప్తున్నాను. మన టైలర్స్ గురించి తెలిసిందే కదండి, మన బట్టలు ఎప్పుడైనా సరే రేపుటితో రేపు కావాలంటే ఇవాళకి ఇవాళ కుట్టుకోవాల్సిందే, అంతా ఆదరాబెదరగా కుట్టుకుంటూ ఉంటాం కదా. ఇక సరేలే అని చెప్పేసి ఈ ఫ్రాక్ని ఎలాగైనా స్టిచ్చింగ్ చేద్దాం కొంచెం మోడల్గా అని నేనైతే ఈ ఫ్రాక్ని అయితే స్టిచ్చింగ్ చేయడానికి రెడీ చేశానండి. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంటుంది కదా త్రీ డీ ఎంబ్రాయిడరీ వర్క్, ఆ త్రీ డీ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే నేను చేపించేసానండి. ఓన్లీ అయితే ఫ్రంట్కిను హ్యాండ్కి అయితే చేపించాను. ఫ్రంట్ అయితే స్క్వేర్ నెక్ పెట్టేసేసి చిన్న ఫ్లవర్స్ అయితే ఓన్లీ వన్ సైడ్ డిజైన్కి అయితే వేయించాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి మా పాపకి త్రీ డీ వర్క్ వేయిద్దామని చెప్పేసి. నేనైతే రీసెంట్గా కంప్యూటర్ మిషన్ తీసుకున్నా కదా, దాని గురించి ఇక నాకు వర్క్ అనేది మిషన్ మీద వర్క్ అయితే కుదరట్లేదండి. త్రీ డీ వర్క్ ఎప్పుడైనా సరే మిషన్ ఎంబ్రాయిడరీ మీదే కుదురుతుంది మనకైతే, కంప్యూటర్ మిషన్ మీద అయితే మాత్రం ఆ వర్క్ అయితే రాదు కాబట్టి నాకైతే కుదరలేదండి. ఎప్పటి నుంచో అనుకున్నది ఈ రోజైతే ఇక వన్ డేలో అయితే నేనైతే త్రీ డీ ఎంబ్రాయిడరీ వర్క్ చేయించేసేసి ఇక ఫ్రాక్ అయితే కటింగ్ చేసేసి స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేసేసానండి. మరీ ఫుల్ లెంత్ కాకుండా మరీ నీ లెంత్ కాకుండా మీడియంగా అయితే fifty forty nine fifty inches అయితే పెట్టేశాను నేనైతే. మరీ ఫిఫ్టీ టు ఫిఫ్టీ ఫైవ్ అంటే లాంగ్ లెంత్ అయిపోతుంది, ఇక సరేలే అన్ఈజీగా ఉంటుంది అనిపించేసి నేనైతే ఫార్టీ నైన్ అయితే పెట్టేశానండి. బాడీ అయితే ఎలాగో మనం కట్ చేసేసాను, నేను క్రాస్ కటింగ్ అయితే పెట్టాను. ఇది ఎలాగో ప్లెయిన్ శారీ కాబట్టి నేను క్రాస్ కటింగ్ అయితే పెట్టేశాను. ఇక గేర అయితే శారీ పన్నా మొత్తం పెట్టేశానండి. ఫైనల్గా లుక్ ఎలా ఉందో కూడా చూపిస్తానండి. ఫైనల్గా అవుట్ఫిట్ అయితే చాలా బాగా వచ్చింది, మా పాపకు కూడా చాలా బాగా నచ్చింది. ఫైనల్గా ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేసేసాను. నేను స్టిచ్చింగ్ చేసే సమయంలో అయితే నాకైతే వీడియో తీయడానికి ఎవరు లేరండి. ఇక అందులో టైం వచ్చేసి ఎయిట్ థర్టీ నైన్ అయితే అయిపోతుంది. నేను ఇక ఫ్రాక్ లాస్ట్లో స్టిచ్చింగ్ చేద్దామని చెప్పేసి నేనైతే ఫ్రాక్ పక్కన పెట్టేసి పండగ బట్టలు అయితే ఇచ్చేసి అందరికీ లాస్ట్లో ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేశాను. ఫైనల్గా అవుట్ఫిట్ అయితే ఎలా ఉందండి. ఇంకా కింద జిగ్జాగ్ కూడా చేయలేదు, బ్యాక్ డోరీస్ కూడా పెట్టలేదండి. లాస్ట్లో పెట్టేద్దాంలే, ఈ వీడియో తీసేద్దాము, మళ్ళీ ఎవరో ఒకళ్ళు వస్తారని చెప్పేసి నేనైతే వీడియో అయితే తీశాను. ప్రిన్స్ కట్ అయితే పెట్టలేదండి, ఎందుకంటే వర్క్ ఉంది కాబట్టి వర్క్ కట్ అయిపోతుందని చెప్పేసి నేను ప్రిన్స్ కట్ పెట్టకుండా నార్మల్గా డాట్స్ అయితే వేసాను. గేరా చూసారా ఎంత వచ్చిందో, శారీ ఫుల్ శారీ మొత్తం కూడా పెట్టేశాను.
కాకపోతే నాకైతే మాత్రం మా పాప కలర్ కాబట్టి ఫ్రాక్ అయితే కా తనకైతే కలిసిపోద్దేమని అనిపించింది. కాకపోతే ఫైనల్గా అయితే సెల్ఫ్ కలర్ కాంబినేషన్ అయినా సరే చాలా బాగా వచ్చింది. ఫ్రంట్ స్క్వేర్ నెక్ పెట్టాను, బ్యాక్ కూడా స్క్వేర్ పెట్టేసి డోరీ పెట్టేశానండి. కింద అయితే వైర్ వేసి జిగ్జాగ్ చేసేసాను. హ్యాండ్కి వచ్చేసి కట్ వర్క్ అయితే పెట్టాను. హ్యాండ్కి సెంటర్లో కూడా త్రీ డీ వర్క్ ఒక ఫ్లవర్ అయితే వేయించేసాను. చూస్తున్నారు కదా, ఫైనల్గా లుక్ ఎలా ఉంది కదండి. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలా త్రీ డీ వర్క్ అయితే ఎవరికైనా కావాలంటే కనుక నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే రీజనబుల్ ప్రైస్లో చేపిస్తాను. ఇక మా పాప అయితే రాగానే ఈ ఫ్రాక్ చూసేసి చాలా సడన్గా అయితే షాక్ అయిపోయింది. ఫ్రాక్ నాకేనా నాకేనా అంది. నేనైతే ఫస్ట్ అయితే చెప్పలేదండి, నేనైతే వేరే కస్టమర్ది అయితే అని చెప్పేశాను. మా పాప అయితే అస్సలు నమ్మలేదు. ఎందుకంటే లాస్ట్లో నైన్ అవుతుంది, ఇంక ఈ టైంలో నా ఫ్రాక్ తప్పితే ఇంకెవరిది స్టిచ్చింగ్ చేయమని చెప్పేసింది. నేను ఈ ఫ్రాక్ కాకుండా ఇంకో ఫ్రాక్ కూడా స్టిచ్చింగ్ చేశానండి. నెక్స్ట్ వీడియోలో.